నిన్న మంత్రి Tummala నాగేశ్వరరావు Chandrababu నాయుడిని కలిసినటువంటి వ్యవహారం, ఆ ఐదు గ్రామాలను తిరిగి తెలంగాణలో కలపాలి, ఏపీ సీఎం Chandrababu కు మంత్రి Tummala విన్నపం. అట్లాగే రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి మేలు చేకూర్చే జాతీయ రహదారులు, జలవనరులు, రైల్వే లైన్ల విస్తరణ కృషి చేయాలంటూ కూడా ఏపీ సీఎం Chandrababu తెలంగాణ వ్యవసాయ శాఖ మంత్రి Tummala నాగేశ్వరరావు కోరారు. రాష్ట్ర విభజన సమయంలో ఏపీలో విలీనటువంటి ఐదు గ్రామాలను కూడా తిరిగి తెలంగాణలో కలిపేందుకు కూడా సమ్మతించాలన్నారు. ఆదివారం హైదరాబాద్లో Chandrababu నాయుడు నివాసంలో మంత్రి కలిశారు. ఈ సందర్భంగా పలు అంశాలను విన్నవించారు. పట్టిసీమ నుంచి పులిచింతల లింక్ ద్వారా శ్రీశైలం నీటిలో నీటితో రాయలసీమ సాగునీటి కష్టాలు తీరితే దీనివల్ల తెలంగాణకు కూడా మేలు జరుగుతుందని, సత్తుపల్లి నుంచి కోవూరు రైల్వే లైన్, అట్లాగే ఆ పెనుబల్లి నుంచి కొండపల్లి రైల్వే స్టేషన్ పనులు పూర్తిగా పూర్తయితే ఇరు రాష్ట్ర ప్రజలకు కూడా ఎంతో ప్రయోజనకరం అంటూ కూడా చెప్తున్నారు. మరోవైపు కొత్తగూడెం నుంచి పెనుబల్లి రైల్వే లైన్ పూర్తయింది, ఏపీలో దీన్ని కొనసాగింపు లైన్పై దృష్టి సారించాలి దీన్ని అని Tummala కోరారు. అనంతరం Tummala విలేకరులతో మాట్లాడుతూ Chandrababu తో భేటీ ఎంతో ఆప్యాయంగా సాగిందన్నారు. తెలుగు రాష్ట్రాల అభివృద్ధిపై చర్చించామని, జల వివాదాలు పరిష్కరించుకొని ప్రగతి పదంలో సాగేందుకు Chandrababu అనుభవం ఎంతో దోహదం చేస్తుందంటూ కూడా Tummala నిన్న కితాబు ఇచ్చినటువంటి పరిస్థితి. వాస్తవానికి Tummala నాగేశ్వరరావు గతంలో టీడీపీలో పనిచేసినటువంటి అనుభవం, మొన్నటి మొన్న Congress పార్టీ ఎక్కువ సీట్లు గెలవడానికి, మరోవైపు ఖమ్మంలో చాలామంది గెలవడానికి కూడా టీడీపీ ప్రధాన కారణంగా చెప్పుకోవచ్చు. ఇట్లాంటి సందర్భాల్లోనే నిన్న Chandrababu తో భేటీ అవ్వడం జరిగింది. ఇప్పుడు Chandrababu నాయుడు వాస్తవానికి కూడా ఎన్డీఏలో ఒక డెసిషన్ మేకర్గా కీగా ఉన్నారు. ఎందుకంటే ఇవాళ మోడీ ప్రభుత్వం మూడోసారి మోడీ త్రీ పాయింట్ ఓ నిలబడింది, ప్రభుత్వం ఏర్పడింది అంటే ఖచ్చితంగా అది Chandrababu నాయుడు ఇచ్చినటువంటి సపోర్ట్ వల్లే. పదహారు మంది